కలియుగంలో పాపాలకు పరిహారం ఏదైనా ఉందా? మోక్షానికి సులభ మార్గం ఏమిటి? మీరజారగలడా అన్న సత్యభామ ఆత్మవిశ్వాసాన్ని బలపరిచిన సదృశ్య సంభాషణ రూపకంగా సాగే అనగనగాలోని నేటి కథనమే
మీరజాలగలడా మీరజాలగలడా నయానతి.
సత్యభామకై శ్రీకృష్ణ పారిజాతాపహరణంలోని ఆంతర్యం. కార్తీక మహాపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో సూత మహర్షి వినిపించిన కార్తీక మాహాత్మ్యాన్ని విని శౌనకాది మునులు, మహర్షి, కలియుగ కల్మషగతులైన సామాన్యులకు సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనది ఏది? దేనివల్ల మోక్షం కలుగుతుంది? ఈ కలికాలపు ప్రజలు తేలికగా పుణ్యం పొందే మార్గం ఏమిటి? అంతేగాక ఓ సూత మహర్షి, మీరు చెప్పిన ఈ కార్తీక పురాణం స్కాంద పురాణంలో ఉందని చెప్పారు. అలాగే ఇదే కార్తీక మాస మహిమ పద్మపురాణంలో కూడా ఉందని విన్నాం, వివరిస్తారా అని మునులు ప్రార్థించగా స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస మహిమను వివరిస్తారు. ఇక పద్మపురాణంలో మాత్రం శ్రీ మహావిష్ణువు స్వయంగా సత్యభామకు ఈ కార్తీక మాస పుణ్య కథలను, మహిమలను వివరిస్తారు. అందులోని కథే ఈ పారిజాతాపహరణం. అనగనగా అది ద్వాపరయుగం. ఒకనాడు నారద మహర్షి స్వర్గము నుంచి ఒక పారిజాత పుష్పాన్ని శ్రీకృష్ణునికి సమర్పిస్తారు. ఓ హరి, నీ ప్రియమైన సతికి ఈ పుష్పాన్ని ఇవ్వు అనగానే ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంటుంది. ఆ కుసుమాన్ని రుక్మిణికి కానుకగా సమర్పిస్తారు శ్రీకృష్ణ భగవానుడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ, ప్రియమైన సతికిమ్మంటే తనకియ్యాలి కాని ఆ రుక్మిణికీయడం ఏంటి అని కోపిస్తుంది. కృష్ణుడు ఆమెకెంత నచ్చజెప్పినా వినిపించుకోదు, అలుగుతుంది. అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామ సమేతంగా గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళతాడు. స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించాడు. తత్ఫలితంగా ఇరువురి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది.
అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతునికి భీషణమైన సంగ్రామం జరుగుతుంది. ఆ సమరోత్సాహంలో వైనతేయుడు తన తుండం ముక్కతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమిన పడుతాయి. వాటిలో తోకల వలన గొబ్బి చెట్లు, చెవుల వలన చీకటి చెట్లు, తాకడం నుంచి మేహదీ వృక్షాలు ఆవిర్భవిస్తాయి. మోక్షాన్ని కోరుకునేవారు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలని శాస్త్రాలు చెబుతాయి. ముట్టుకోకూడదు. అదేవిధంగా గోవులు తమ కొమ్ములతో కొట్టడం చేత ఆ పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలలో మూడు రకాల పక్షులు జన్మిస్తాయి. ఈ మూడు కూడా శుభప్రదమైనవే. గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతూ ఉన్నారో అటువంటి సర్వశ్రేయస్సులను ఉపరి పక్షిత్రయాన్ని చూసిన మాత్రముననే పొందగలుగుతారు. ఎట్టకేలకు ఈ యుద్ధంలో దేవేంద్రుడు తగ్గి సవినయపూర్వకంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకుంటాడు. పారిజాత ద్రుమం అంటే పారిజాత వృక్షం అని అర్థం. ఇది పురాణాలలో చాలా ప్రసిద్ధి పొందిన దివ్య వృక్షం. క్షీరసాగర మదనంలో అమృతం, కౌస్తుభమణి, లక్ష్మీదేవి, ఐరావతం మొదలైన దివ్య వస్తువులతో పాటు పారిజాత వృక్షం కూడా వెలువడుతుంది. ఇది దేవతలకు మాత్రమే చెందిన స్వర్గ వృక్షం. ఈ చెట్టుకు సువాసన గల తెల్లని పుష్పాలు పూస్తాయి. అవి రాత్రిపూట వికసించి ఉదయానికి రాలిపోతాయి. అలాంటి పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడు సత్యభామ ఇంటి ముందు నాటింపజేస్తారు. దీంతో అమితానందాన్ని పొందిన సత్యభామ,
మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి.
ఓ ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాలిని కదూ. నీ పదహారు వేల యనమండుగురిలో నేనే మీకు మిక్కిలి ప్రియురాలిని కావడం నా అదృష్టం నాథ. నేను నిన్ను నారదుడి ముందు తులాభారంలో బంగారంతో తూకం వేసి సమానంగా చేయాలని అనుకున్నాను. కాని కోపంలో ఒకసారి నా కాలు నీ పాదానికి తగిలింది కూడా. అయినా మీరు నాపై చిరు కోపాన్ని కూడా చూపలేదు కదా. మొదటి నుండి అదే ప్రేమ, అదే మమత. అదేకాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడు ఇంకా ఏమేం చెయ్యాలి అని అడుగుతుంది సత్యభామ శ్రీకృష్ణుణ్ణి. ఓ సత్య, నీవు ఏది అడిగినా అది సాధ్యమైనా కాకపోయినా నీ కోరికలు తీర్చడం నా కర్తవ్యం. నిన్ను సంతోషంగా ఉంచడమే నా ధర్మం. దానికి కారణం నీవు గత జన్మలో చేసిన పుణ్యమే. అదే పుణ్యఫలంగా నువ్వు ఈ జన్మలో నాకు అత్యంత ప్రియమైన సతిగా పరిణమించావు. మరి నాథ, నాదొక కోరిక.
నా పూర్వజన్మ పుణ్యఫలితం ఏమిటి ప్రభు? నా పూర్వజన్మలో నా గురించి నేను తెలుసుకోవాలని ఉంది ప్రభు అనగానే శ్రీకృష్ణుడు ఆమెకు వివరిస్తారు. సత్య, అనగనగా అది కృతయుగాంతకాలం. అలనాడు మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడికి లేకలేక కలిగిన ఒకే ఒక ఆడ సంతానం గుణవతి. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కన్యను తన శిష్య పరంపరలోని చంద్రుడనే వానికిచ్చి వివాహం జరిపిస్తాడు తండ్రి దేవశర్మ. ఒకనాడు మామా జామాతలు, అదే మామా అల్లుళ్ళిద్దరూ కలిసి సమిధలు దర్భల కోసం అడవికి వెళతారు. అక్కడ ఒక రాక్షసుని చేత సంహరించబడతారు. ఆ ఇరువురి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి. ఇలా ఉండగా తన తండ్రి భర్త మరణవార్తన విన్న గుణవతి ఎంతగానో కృంగిపోతుంది. తన తండ్రికి భర్తకు ఉత్తమ గతులకై ఆచరించవలసిన కర్మలను ఆచరించి శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలిపని చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని, సత్యాన్ని, శాంతాన్ని, జితేంద్రియత్వాన్ని పాటిస్తూ బాల్యం నుంచి అలవడిన కార్తీక వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరిస్తూ వస్తూ ఉంటుంది. సత్య పుణ్యగణ్యాలు, భక్తి ముక్తిదాయకాలు, పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయిన ఆ కార్తీక వ్రతం, ఏకాదశి వ్రతాలు రెండూ నాకు అత్యంత ప్రీతిపాత్రమైనవన్న సంగతి నీకు తెలుసు కదా. కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపజేస్తాను. ఈ కార్తీకంలో స్నానం, దీపారాధనం, జాగరణ చేసేవారు అంత్యంలో వైకుంఠవాసుడైన శ్రీ మహావిష్ణు స్వరూపులై భాసిస్తారు. కార్తీక మాసంలో నెల రోజుల్లోనూ కనీసం మూడు రోజులైనా ఆచరించిన వారు దేవతలు కూడా నమస్కరించదగిన వాళ్లవుతారు. ఇక పుట్టింది లగాయతు జీవితాంతం చేసేవారి పుణ్య వైభవాన్ని చెప్పడం ఎవరితరమూ కాదు. అలా ఆనాటి గుణవతి ఏకాదశి వ్రతం, కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా ఎంతో నిష్ఠతో ఆచరిస్తూ వయోభారం వల్ల శుష్కిస్తుంది. అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్ళి ఆ చలిలో కూడా స్నానం చేస్తుంది. ఆ స్థితిలో ఆకాశం నుంచి శంఖచక్ర గదా పద్మాది ఆయుధాలు ధరించి విష్ణుదూతలు గరుడ పతాకాయుతమైన విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చుకుని తమతో పాటుగా వైకుంఠానికి తీసుకువెళతారు. కార్తీక వ్రత పుణ్య ఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందుతుంది. అనంతరం శ్రీ మహావిష్ణువునైన నేను దేవతల ప్రార్థన మీద దేవకి గర్భాన ఇలా కృష్ణుడిలా అవతరించాను. నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు. పూర్వజన్మల్లోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు. అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు. బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద ఏకాదశి వ్రతంతో నా మీదే మనసు లగ్నం చేసిన గుణవతే నువ్వుగా, అంటే సత్రాజిత్తు కుమార్తెవైన సత్యభామగా ఇదిగో ఇలా జన్మించావు. ఈ జన్మ వైభోగానికంతటకు కారణం పూర్వజన్మలోని కార్తీక వ్రతాచరణమే తప్ప ఈ తరంలోనిది కాదు సుమా.
ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను పాతిన పుణ్యానికి ఈ జన్మలో ఆ కల్పవృక్షమే నీ వాకిట వెలసింది. ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంటా వంటా కూడా లక్ష్మీకళ స్థిరపడిపోయింది. అలనాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణయేతి సమర్పయామి అంటూ జగత్పతినేన నాకే ధారబోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా ప్రియ సతివయ్యావు. పూర్వజన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువని భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు. ఓ సాత్రాజితి, నువ్వే కాదు సుమా, నీలాగే ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాన నిష్ఠులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా తత్కారణాల రీత్యా నావారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు. ఓ రాగవతి, ఒక్క రహస్యం చెబుతాను విను. తపోదాన యజ్ఞాధికాలనెన్నింటిని నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణా పరులకు లభించే పుణ్యంలో పదహారో వంతు పుణ్యం కూడా పొందలేరు. ఈ విధంగా తన పూర్వజన్మ గాథను, కార్తీక వ్రత పుణ్య ఫలాలను విన్న సత్యభామ తన పతి ఆ శ్రీకృష్ణునికి వినయ విధేయతలతో ప్రణమిల్లుతుంది. ఇది మీరజారగలడా నా యానతి సత్యభామకై శ్రీకృష్ణ పారిజాతాపహరణంలోని ఆంతర్యం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: కార్తీక వ్రతం అనేది దేవతలకే కాదు, మానవులకు మోక్షదాయకమని. భక్తి, ప్రేమ, క్షమ, సత్యం కలిసిన వ్రతమే కార్తీక మాసమని, ఆచరించే ప్రతి మనసు పారిజాతంలా పవిత్రమని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.